నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్.
ఏపీ విద్యారంగంలో మరో చారిత్రాత్మక నిర్ణయం. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంలో మరో ముందడుగు. ఎంపీ కేశినేని నాని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ధ్వజమెత్తిన టీడీపీ సీనియర్ నేత కేశినేని చిన్ని. కేశినేని నాని వాపును చూసి బలుపనుకుంటున్నారు. వ్యాఖ్యానించిన టీడీపీ నేత బుద్దా వెంకన్న. చంద్రబాబుకు మతి భ్రమించింది. వ్యాఖ్యానించిన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు కొడాలి నాని.
వార్తల్లో ముందుగా ఏపీ విద్యారంగంలో మరో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంలో మరో గొప్ప ముందడుగు పడింది. ప్రభుత్వ పాఠశాల విద్యారంగంలో ఐబీ విద్యా విధానం వచ్చింది. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్ పక్షంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐబీ మధ్య ఒప్పందం జరిగింది. ఒప్పంద పత్రాలు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి officer, director of educational innovation doctor Anton Bigin మార్చుకున్నారు.
IB program with the government education spanning from class 1 to class 12 in Andhra Pradesh. In fact, the most important thing is the partnership in bringing about quality education, which is going to be the most critical factor going forward when the next generation put up for their test, be it employment opportunities or be it they becoming the leaders for tomorrow's world. That being said, the quality of education, especially in countries such as ours, should be upgraded to the level where we are also on par with the Western world. Their technologies, their pedagogy. The most important thing is bringing in problem-solving abilities, bringing in that application of educational knowledge into the practical examination model. These are the things which what I see in Western world should become part of our curriculum here, so as to better the standard of education in our countries, what I strongly believe. And what I strongly believe is that IB would deliver that. So this partnership, of course, is going to be One challenging role. I do understand and I do appreciate, and my heartfelt thanks to IB for actually coming forward in this endeavor. It's a journey, no doubt.
MP Kesineni Nani ఇష్టానుసారం మాట్లాడుతున్నారని తెదేపా సీనియర్ నేత కేశినేని చిన్ని ధ్వజమెత్తారు. వైకాపాలో కేశినేని నానికి ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి లేదన్నారు. ప్రజా జీవితం నుంచి ఆయన కనుమరుగవటం ఖాయమని కేశినేని చిన్ని జోస్యం చెప్పారు.
గత కొద్ది రోజులుగా మన స్థానిక ఎంపీ కొంచెం మతి భ్రమించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వారికి ఓటమి భయం పట్టుకుంది. నిజంగా గుర్తుంచుకోనాని, నిన్ను ఇంత వాడిని చేసిన చంద్రబాబు నాయుడు గారి మీద విశ్వాసం లేకుండా ఉన్నావు. సైకోలన్నీ ఒక సైకో పార్టీ చెంతకు చేరిని కాబట్టి మీరందరూ ఏమి చేసినా రాష్ట్ర ప్రజలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఆశ్చర్యకరమైన రీతిలో పులివెందుల్లో కూడా జగన్ ఓడిపోబోతున్నారు. నువ్వు గుర్తుంచుకో, నువ్వు 3 లక్షలతో ఓడిపోతున్నావు, అందరికన్నా నీకే ముందు తెలుసు. నువ్వు అనుకున్నది నువ్వు నీ ద్వారా మళ్ళీ నువ్వు ఎదురుగా ఇది చేయటం నీకు అలవాటు. పోయినసారి పీఆర్పీలో కూడా చేశావు. నువ్వు ప్రజలు మా తెలుగుదేశం పక్షాన ఉన్నారు, ఘన విజయం సాధించబోతున్నారు. 7 నియోజకవర్గాల్లో ఇవాళ ప్రజలు తెలుగుదేశాన్ని జనసేన అభ్యర్థుల్ని ఎన్టీఆర్ జిల్లాలో గెలిపించబోతున్నారు. నీకు ప్రజాకోర్టులో తప్పక శాస్తి జరుగుతుంది. ఇహ జీవితంలో, ప్రజా జీవితంలో నువ్వు మిగలవని గట్టిగా హెచ్చరిస్తున్నాను. Thank you. అతను అవినాష్ అనుచరుడు, మొన్నే చెప్పా తెలుసు. మా నాయకులందరూ ఇతని మీద ఇష్టం లేకపోయినా కూడా మా గౌరవ ఎంపీగా గౌరవించారు. అక్కడికి వెళ్ళినాక అవినాష్ వెనకమాల లేకపోతే ఇన్ఛార్జ్ ఎవరుంటే వాళ్ళు వెనకమాల తిరగటం తప్పితే ఇతనికి అసలు ఏమీ లేదు. ఇతనికి టికెట్ కూడా ఇస్తారని మాకైతే నమ్మకం లేదు. మొన్న జగన్ యొక్క చర్యలు చూస్తే ఇతని టికెట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. అదే చెప్తున్నా, ప్రజా జీవితంలో ఇతను కనపడ్డు, ఇతనికి మతి భ్రమించింది, ఇతనికి పిచ్చెక్కి మాట్లాడుతున్నాడని నేను చెప్తున్నాను. తెలుగుదేశం జనసేన ఎవరెక్కడ నుంచోవాలనేది మా నాయకులు ఇద్దరు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక డెసిషన్కి వచ్చారు. వారు త్వరలో అనౌన్స్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఉమ్మడి మేనిఫెస్టో కూడా అరేంజ్ చేయబోతున్నారు. మేమందరం ఎవరిని అనౌన్స్ చేసినా కూడా కలిసికట్టుగా ఉండే 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థిని తప్పకుండా గెలిపించారు.
కేశినేని నాని వాపును చూసి బలుపు అనుకుంటున్నాడని టీడీపీ నేత బుద్దా వెంకన్న అన్నారు. గురువారం విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేశినేని నానికి సమాధానం చెప్పడానికి విజయవాడలో ఊరేగింపు నిర్వహించామని చెప్పారు. కేశినేని పార్టీ మారితే ఒక కార్యకర్త కూడా పార్టీ మారలేదని పేర్కొన్నారు. పవన్, చంద్రబాబుల విమర్శలు చేస్తే తాట తీస్తానని హెచ్చరించారు.
ఈ కేశినేని నాని గారి కుక్క మరుగుతుంది. వాడికి సమాధానం చెప్పడానికే ఇవాళ ఈ అప్లికేషన్కి మేము ఒక ఊరేగింపుగా రావడం జరిగింది. నిన్న సాయంత్రం మెసేజ్ పెడితే ఇవాళ పొద్దున్న వేలాది మంది జనం వచ్చి కేడర్ చూడండి మీరు, అందులో కేడరే, ఓన్లీ కేడర్, దేనికి సంబంధం లేనటువంటి కేడరు. ఈ కేడర్ అందరూ కూడా దేనికన్నా సిద్ధపడే వాళ్ళు విజయవాడలో. వీడి కేశినేని నాని గారిని చూసి బల్బును చూసి వాపు అనుకున్నాడు, వాపును చూసి బల్బు అనుకున్నాడు. వాడు పోయాడు, ఒక్కడు కూడా వెళ్ళట్లా, ఒక్కడు కూడా రావట్లా. నేను మీడియా ముందు మాట్లాడే వ్యక్తిని కాదు. అరే టైం వస్తే ఏ దేనికన్నా రెడీ అని చెప్పడానికే ఈ అప్లికేషన్ కార్యకర్తల్లో వేయడం జరిగింది, కార్యకర్తలతో పెట్టడం జరిగింది. ఎందుకంటే వైసీపీలో మీడియా పుల్లులు ఉన్నాయి, మీడియా ముందు వాగుతారు కుక్కలు, బయటకు వచ్చి ఏం చేయలేరు. వాళ్ళకి సమాధానం, అరే అప్లికేషన్ పెట్టడానికి వస్తేనే ఇంతమంది కేడర్ వచ్చారు. మీరు చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏదైనా వాగడు విజయవాడలో వాగితే మీకు బడిత పూజ చేయడానికి ఎంతమంది కంటే ఎక్కువ వస్తారని చెప్పడానికి వాళ్ళ అప్లికేషను ఒక సంకేతం, అంతేగాని ఇది బల ప్రదర్శన కాదు. అదే నామినేషన్ కాదు, ఇంతకు 10 రెట్లు వస్తారు. ఇది ఓన్లీ ఒక మెసేజ్ మీద వచ్చినటువంటి.
చంద్రబాబుకు మతి భ్రమించింది అని గుడివాడ నియోజకవర్గం శాసనసభ్యులు కొడాలి నాని అన్నారు. గురువారం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ తాను తలుపులు తెరిస్తే వైసీపీ ఖాళీ అవుతుందంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి కొడాలి నాని స్పందించారు.
కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పనికి మాలినటువంటి తీసేసిన తహసీల్దారులాగా ఆ 10 మంది పనికి మాలిన నాయకులను వేసుకుని రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ అని తెలంగాణలో ఆయన పరువు తీసి ఆయన పేరు మీద పార్టీ పెట్టి ఆ పార్టీని తీసుకెళ్లి మూసీ నది లాంటి కాంగ్రెస్ పార్టీలో కలిపి ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తుంది. ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. ఆవిడికి ఏమన్నా పర్సనల్గా ఉంటే పర్సనల్గా చూసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేద్దాము, రాజశేఖర రెడ్డి గారి ప్రత్యర్థులు ఏబిఎన్ రాధాకృష్ణ, రామోజీరావు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని సర్వనాశనం చేస్తానని చెప్పి తిరిగినాళ్ళు. పవన్ కళ్యాణ్ రాజశేఖర రెడ్డి గారు పంచోడు కొట్టి తరిమి తరిమి కొడతానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ ఇళ్ళకెళ్ళి వీళ్ళందరితో కలిసి రాజశేఖర రెడ్డి గారి రక్తం పంచుకుని రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నిలబెట్టి ఈరోజు ఇంకా రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 15 ఏళ్ళైనా రాజశేఖర రెడ్డి గారి పేరు రోజు ప్రతివాడు తలుస్తున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి పేరు నిలబెట్టినటువంటి తనయుడిని నాశనం చేయటానికి వచ్చి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి మాడు పగిలిపోయేటట్టు ఈ రాష్ట్ర ప్రజలు ఈసారి 0% ఓటింగ్ ఇస్తారు. ఇంకోటి చెప్పుద్ది ఆవిడ, ఏ రోగానికైనా ఒకటే ట్యాబ్లెట్. పోలవరం అవ్వాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, ప్రత్యేక హోదా రావాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, స్టీల్ ప్లాంట్ అయినా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, ఏ సమస్య తీరాలన్నా కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చెప్పుద్ది. అసలు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా వచ్చే పరిస్థితి ఉందా ఈరోజు రాష్ట్రంలో? మోడీ గారికి 350 సీట్లు వస్తాయని చెబుతున్నారు.
నరేంద్ర మోడీకి 350 సీట్లు వస్తాయని ప్రతి సర్వేలన్నీ చెబుతున్నారు. చెబుతుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వద్దంటే నితీష్ కుమార్ వెళ్ళిపోయాడు, మమతా బెనర్జీ వివాదాలు, ప్రతి వాళ్ళు ఇండియా కూటమి అని పెట్టారు, ఆ కూటమి ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏంటి అధికారంలోకి వచ్చే రాహుల్ గాంధీ అక్కడ ఎంపీకి గెలుస్తాడా? మొన్న యూపీలో ఓడిపోయాడు. ఈసారి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అసలు ఎంపీలకు గెలిచే పరిస్థితి ఉందా? అదో తీసేయటానికి సిద్ధంగా ఉన్న పార్టీని దాన్ని పట్టుకొచ్చి డిస్పోజల్ పార్టీని రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ మొదటి సంతకం పెడతాడంట. ఎక్కడ పెడతాడు మొదటి సంతకం? ఎక్కడ పెడతాడు? ఆ ఎంపీ కూడా కాడు. ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయ్యే పరిస్థితి ఉందా? మనం బతికుండగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడగలమా ఈ దేశంలో? అది తీసేసిన పార్టీ. 30 రాష్ట్రాలు ఉంటే కనీసం 25 రాష్ట్రాలు అసలు ఆ పార్టీనే లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాదు, ఎంపీ కూడా అవడు.
విజయవాడ పాత రాజరాజేశ్వరిపేటలో వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ గురువారం స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు మన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికంగా ఇళ్ల సమస్య తన దృష్టికి వచ్చిందని చెప్పారు. సమస్యను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. చిన్న చిన్న సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేస్తామని స్పష్టం చేశారు.
ఈ సర్వే అవ్వలేదు, ఇళ్ల పట్టాలు రాలేదని చెప్పేసి ప్రజలు చెప్పడం జరిగింది. దానికి వెంటనే స్పందించి మేయర్ గారు ఆఫీసర్తో మాట్లాడి ఈరోజు మధ్యాహ్నమే సర్వే మేము మొదలుపెట్టిచ్చేస్తాం. ఏదైతే సర్వే మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు కలెక్టర్ గారితో మాట్లాడి నేను అన్ని దానికి సమకూర్చే విధంగా నేను చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏదైతే పెన్షన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లేకపోతే డ్రైనేజీలు కానివ్వండి, ఎలక్ట్రికల్స్ కానీ మొత్తం అన్ని సంస్థ అంతా బాగానే ఉంది. కాకపోతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తున్నాం. జగనన్న ప్రభుత్వంలో అభివృద్ధి మొత్తం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే ఇక్కడ ఒక రోడ్డు కూడా 40 లక్షల రూపాయలతో ఒక రోడ్డు, సీసీ రోడ్డు కూడా నిర్మించడం, మొత్తం దానికి శంకుస్థాపన చేయడానికి రెడీగా ఉంది. ఆ ఒక రోడ్డును కూడా శాంక్షన్ చేపించేశారు స్థానిక కార్పొరేటర్ గారు, మేయర్ గారు. ఇక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని పరిష్కరించే దిశగా మేము ముందుకెళ్తాం. జగనన్న ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి మాకు వస్తున్నాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అని చెప్పేసి ఈ స్థానిక ప్రజలందరూ చెప్తున్నారు. మేము అభివృద్ధి చేసి వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. అభివృద్ధికి ఏ అభివృద్ధి చేయకుండా ఎక్కడో విలాసమైన భవనాల్లో కూర్చొని తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. ప్రజల్లో ఉంటాం, ప్రజా సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం.
ఒంగోలులో 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడమే తనకు ముఖ్యమని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎంపీ అభ్యర్థి మాగుంట అయితే అన్ని నియోజకవర్గాలలో బాగుంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అందుకోసమే తన పోరాటమని చెప్పారు. రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాల్లో అభ్యర్థులు పట్టి పట్టనట్లు ఉన్నారని వ్యాఖ్యానించారు.
ఇవన్నీ కాదు, నాకు ముఖ్యం ఒంగోలులో 25,000 మందికి పట్టాలు ఇవ్వాలి, దానికోసమే నేను చేసుకుంటా. ఇప్పుడు ఎంపీ విషయంలో ఇవన్నీ కూడా అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చేసిన. మిగతా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నట్టు నాకెందుకు, నేను ఒక్కనే అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు? ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటాం అని నేను ఎందుకు చెడుగుంటాను? నేనెందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్స్టిట్యున్సీలు బాగుండాలి, అన్నీ గెలవాలని ఉద్దేశంతో నా కోసంగా నేను ఎప్పుడు పోరాటం చేయను. వాళ్ళకి లేని బాధ నాకెందుకు, నా ఒక్కరికి. కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసుకొని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా, అంతవరకే. ఇప్పుడు వాళ్ళందరికీ పట్టం నాకు ఒక్కడికైనా, నేనెందుకు చెడు కావాలా? వాళ్ళకి లేని బాధ నాకేమిటి? నాకు హ్యాపీ. అధిష్టానం ఏం చెప్తే చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే ఎంపీ విషయంలో మీరు అలిగారని చెప్పేసి
అలిగేదండి బాబు, నేను ఒకటే చెప్తున్నా, అలాగే పెద్ద ఇదే కదా. నేను నా ఒక్కడి కోసం అడుగుతున్నానా? ఎంపీ అనేది ఒక స్టేషన్ ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా. లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు, మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టనున్నప్పుడు నాకే ఒక్కడికి ఎందుకు? నాకే స్టేచర్ లేదా ఒంగోలులో? నా ఎంపీతో నేను గెలుస్తానా? నా ఇదితో నేను గెలుచుకుంటా. నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకుని మాట చెప్పాను, ఆ మాట ప్రకారం చేసుకుంటా. నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా. కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెందుకు, అదేదో అంటారు సామెత, నాకెందుకు? నా ఒంగోలులో నేను ఎట్టయినా మరి ఏ ఎంపీ క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు, నేను నా వరకు నేను ఒంగోలు గెలుచుకునేదానికి.
అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా అసెంబ్లీ నియోజకవర్గాలకు, పార్లమెంటు స్థానాలకు సమన్వయకర్తలు మార్పులు చేర్పులు చేస్తున్న వైఎస్ఆర్సీపీ తాజాగా ఐదో జాబితాను విడుదల చేసింది. బుధవారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ, పార్టీ రాష్ట్ర కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఇన్ఛార్జీల మార్పును ప్రకటించారు. 4 ఎంపీ స్థానాలకు, 3 ఎమ్మెల్యే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల మార్పును ప్రకటించారు. నెల్లూరు టౌన్ ఎమ్మెల్యేగా ఉన్న పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్కు ప్రమోషన్ దక్కింది. నర్సారావుపేట ఎంపీ అభ్యర్థిగా ఆయన పేరును పార్టీ ప్రకటించింది.
కాకినాడ ఎంపీ స్థానానికి పార్లమెంట్ నియోజకవర్గానికి చలమలశెట్టి సునీల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన బాధ్యతలన్నింటినీ, పార్టీ బాధ్యతలన్నింటినీ కూడా ఆయన చూస్తారు. మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సింహాద్రి రమేష్ బాబు ఎవరైతే ప్రస్తుతం అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్నారో వారు ఆ పార్లమెంట్ నియోజకవర్గం తాలూకా ఇన్ఛార్జిగా వ్యవహారాలన్నీ చూస్తారు. ఆయన నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పి అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే మొన్నటి వరకు మంత్రిగా ఉండి శాసనసభ్యుడిగా నెల్లూరు శాసనసభ కార్పొరేషన్ శాసనసభ్యుడిగా ఉన్నారో ఆయన పార్లమెంటరీ నియోజకవర్గానికి నరసరావుపేటలో ఆ బాధ్యతలన్నీ కూడా ఆయన చూస్తారు. తిరుపతి ఎంపీగా ఎస్ఎస్ఎంలో ఇంతకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డాక్టర్స్ మధ్య డాక్టర్ ఎం గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యవేడు ఎమ్మెల్యే నియోజకవర్గానికి పెట్టాం, మళ్ళీ ఆయన తిరిగి బ్యాక్.
వైకాపా ప్రభుత్వం ఎన్నికల్లో గెలవడానికి సంక్షేమ పథకాల పేరుతో రూపొందిస్తున్న ఆర్థిక విధానాల వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర లోటు బడ్జెట్ దిశగా పయనిస్తోందని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫారం రాష్ట్ర అధ్యక్షులు నేతి మహేశ్వరరావు ఆందోళన వ్యక్తం చేశారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో బుధవారం ఆయన మాట్లాడుతూ అప్పులు చేసి సంక్షేమ పథకాలకు ఖర్చు చేస్తూ అభివృద్ధిని గాలికి వదిలేస్తున్నారని అన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ చిత్రం చూస్తే మనం విభజనతోటే 13,000 కోట్ల రెవెన్యూ డెఫిసిట్ మొదలైంది మన ప్రయాణం. అలాంటి రెవెన్యూ డెఫిసిట్ అంటే ఆర్థిక లోటు తగ్గించే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండాల్సింది పోయి నిన్నటి వరకు నవంబర్ వరకు 47,000 కోట్ల 62 ఆర్థిక లోటు ఉంది. దాన్ని 8 మంత్స్ కాదు, ఇంకా 4 మంత్స్ ఉంది. ఈ 4 మంత్స్ ప్రోరాటా క్యాలిక్యులేట్ చేస్తే 70,000 కోట్ల ఆర్థిక లోటు ఆంధ్రప్రదేశ్లో ఉంది. మన ఆంధ్రప్రదేశ్ ఆదాయమే, మన సొంత ఆదాయమే, అంటే సెంట్రల్ స్టేట్ కానీ లేదా గ్రాంట్స్ కానీ లేని మన ఆదాయమే ఇంచుమించు ఒక 80 to 90 ఉంటే మొత్తం లోటే ఇంత ఉందంటే ఎటు వెళ్తా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం? ఇక్కడ అప్పుల పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర దేవస్థాన ఆలయంలో గురువారం గురుదక్షిణమూర్తికి విశేషంగా అభిషేకాలు నిర్వహించారు. ముందుగా కలశస్థాపన, గణపతి పూజ, పుణ్యం వరుణ పూజ, కలశానికి పుష్పాలతో పూజ చేసి స్వామివారికి పాలు, పెరుగు, చందనముతో అభిషేకం చేసి అనంతరం స్వామివారిని చక్కగా మురుసెనగలతో పుష్పాలతో అలంకరించి విశేషంగా భక్తులు గురుదక్షిణామూర్తిని దర్శించుకున్నారు.
சுவாமி அம்பாளுக்கு நீங்க உங்க மனவெல்லாம் வேண்டிக்கோங்க. சானோ மந்திரேஷமூர்த்தியம்பிகா சமேத ஸ்ரீ காளஹஸ்தீஸ்வர சுவாமி ஃபல அவாப்தி ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం సర్వసిద్ధ ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. యజమానో హవిర్భిः అహేడమానో వృణేహ బోధుషం సమానాయ ప్రమోషీః. పునరాగమనాయ చ.
షర్మిల రాకతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమైందని AICC member Mallipudi Sriramachandramurthy alias Rambabu, Kakinada city అధ్యక్షులు దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు. గురువారం కాకినాడలో ఆయన స్వగృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే ఆశావహులు విజయవాడ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు.
ఈవేళ కాంగ్రెస్ పార్టీలోకి రంగప్రవేశం చేసిన షర్మిల గారి అడుగుజాడల్లో కాంగ్రెస్ బలోపేతమైందని చెప్పి చెప్పడానికి నిస్సందేహంగా చెప్పగలుగుతున్నాం. ఈవేళ కాకినాడలో జరిగినటువంటి సభ అఖండ విజయాన్ని సాధించిందని చెప్పడం జరుగుతుంది. విశేష వాలంటరీగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ 3 జిల్లాల నుంచి వచ్చి జయప్రదం చేయటం జరిగింది. అందరిలోనూ ఉత్సాహం పెరిగింది. నిరుత్సాహంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ప్రయాణం చేశారు. అలాగే నేను పల్లారాజు గారితో, షర్మిల గారితో పాల్గొని కర్నూలు
చూడమను. చూడమను.
దాకా ప్రయాణం చేయటం జరిగింది. ఏలూరు, ఒంగోలు మొత్తం అన్ని చోట్ల కూడా అన్ని జిల్లాల్లోనూ విపరీతమైన జనం ఆకర్షితులై జేజేలు పలుకుతూ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలి అని చెప్పి నినాదాలతో చాలా ఆనందంగా ఉన్నారు. అదే షర్మిల గారు కూడా రాజశేఖర రెడ్డి ఆశయాన్ని ప్రకారంగా రాహుల్ గాంధీ ప్రధాని చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని ఈవేళ షర్మిలారెడ్డి గారు ఏకగ్రీవంగా మొత్తం స్టేట్ అంతా తిరగడానికి బస్సు యాత్ర పెట్టుకోవడానికి ప్రయాణం చేస్తున్నారని చాలా అద్భుతంగా చాలా పద్ధతిగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు షర్మిలారెడ్డి గారు. సక్సెస్ అవడానికి మా అందరి వంతు మేము కృషి చేస్తున్నాం. ఏమండి అక్కడితోటి అది.
కాకినాడ నగరం విధ్వంసం వైపు అడుగులు వేస్తోందని Waterman of India, People's World Commission of Drought and chairman doctor Rajendra Singh, పర్యావరణ పొలిశెట్టి సత్యనారాయణ పేర్కొన్నారు. గురువారం కాకినాడ కాస్మో క్లబ్లో వార్షిక సంపదపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారసత్వ సంపదను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు.
यहाँ का जो ये
कॉस्मिक काकीनाडा है उसको आज सुबह मैंने जाके देखा, समझा। ये शहर अपने ज़माने में एक समृद्ध शहर रहा होगा, जिस शहर के साथ मद्रास से आने वाली नहर का बिजनेस और अपना खुद का हरा भरा बड़ी उपजाऊ मिट्टी, और यहाँ के लोग भी उपजाऊ हैं, यहाँ के लोगों के मन में भी काफ़ी गहराई है। नहीं तो आजकल हेरिटेज पर बात करने के लिए इतने लोग नहीं आते हैं, इतने पत्रकार भी नहीं आते हैं, ज़्यादातर बहुत गिने चुने लोग होते हैं। पर काकीनाडा में ये कुछ एक सचमुच एक मेरेकल, एक कॉस्मिक रेज है जिसके कारण काकीनाडा अपने ज़माने में एक अच्छा शहर रहा होगा, पर अभी काकीनाडा विनाश की तरफ है। माफ करना, मुझे सच्ची बात बोलनी आती है। जो शहर अपनी विरासत को नहीं बचा सकता, वो शहर, वो राज्य, वो देश कभी आगे नहीं जाता। हमेशा समाज ने जब अपनी विरासत को बचाने का प्रयास किया हो, अपनी विरासत को बचाने की कोशिश की हो, वो शहर हो, वो राज्य हो, वो देश हो, वो हमेशा ऐसे जाता है, आगे जाता है। लेकिन अभी ऐसा लगता है कि यहाँ की जो विरासत है, उस विरासत पे, और वो विरासत केवल बिल्डिंग नहीं, केवल आर्किटेक्ट को मैं नहीं कह रहा हूं, मैं यहाँ की जो अपनी कॉस्मिक विजन है उसके साथ जोड़।
రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావటం ఖాయమని తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం అత్తిలిలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి పర్యటించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత అన్ని వర్గాలకు తీరని అన్యాయం జరిగిందని చెప్పారు. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చాక అమలు చేయబోయే పథకాలను రాధాకృష్ణ వివరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి జరిగినటువంటి అన్యాయాన్ని వివరిస్తూ, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల కానీ, విద్యుత్ ఛార్జీల పెరుగుదల కానీ, పన్నుల పెరుగుదల కానీ, ఈ విధంగా వారి మీద పడినటువంటి భారం ఈ 4.5 సంవత్సరాల్లో ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరికి కూడా ఇంకా వివరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో వారికి లభించేటటువంటి పథకాలను కూడా వివరించడం జరుగుతుంది. మహాశక్తి పథకంలో భాగంగా మహిళలందరికీ కూడా 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలందరికీ నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమ్మఒడి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకరికే ఇస్తుంది. కానీ తెలుగుదేశం జనసేన వచ్చిన తర్వాత తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, బస్సు ప్రయాణం ఉచితంగా జిల్లాలో ఎక్కడైనా చేసే విధంగా కూడా ఈరోజు పథకాలను ఇవ్వడం జరిగింది. అలాగే రైతుకి అన్నదాత పథకం ద్వారా ప్రతి ఒక్కరికి 20,000 రూపాయలు అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా యువగళం పేరుతో ఈరోజు యువత ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలు రానటువంటి యువతకు అందరికీ కూడా.
కేంద్ర ప్రభుత్వ విధానాలతో ఆయిల్ ఫామ్ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా గురువారం ఏలూరులో ఆయన మాట్లాడారు. పెదవేగి అయిన ఫెడ్ కర్మాగారంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలన్నారు. అలాగే మిచాంగ్ తుఫాన్ నష్టపరిహారం రైతులకు వెంటనే అందించాలన్నారు. ఆయిల్ పామ్ టన్ను గెలలకు 18,000 మద్దతు ధర ప్రకటించాలన్నారు.
కూడా ఆయిల్ ఫామ్ పంట విస్తరించనుంది. ఇంకా రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే దేశంలోనే అత్యధిక విస్తీర్ణంలో ఇక్కడ ఆయిల్ ఫామ్ సాగు అవుతున్న పరిస్థితి కూడా ఉన్నది. అయితే ఒకవైపు ప్రభుత్వం అంటే ఆయిల్ అంటే వంట నూనెకు సంబంధించి ఇతర దేశాల నుంచి ఏటా 70,000 కోట్ల రూపాయలు విలువ కలిగిన వంట నూనెలు మనం దిగుమతి చేసుకుంటా ఉన్నాం. అంటే వంట నూనెల ఉత్పత్తులు మనం దేశం స్వయం సమృద్ధి సాధించలేదు. అయితే ఆయిల్ ఫామ్ లాంటి పంటల సాగుకి అవకాశం ఉన్నా సరే ప్రభుత్వాల వైపు నుంచి తగిన ప్రోత్సాహం లేక రైతులు నష్టపోతున్న పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసం ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనబడట్లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ కేంద్ర బడ్జెట్ను కూడా కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నది. మరి ఆయిల్ ఫామ్ రైతులందరూ కూడా ఎంతో కొంత ధర పెరుగుతుందని చెప్పేసి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆయిల్ ఫామ్ ధర నిర్ణయం ఫార్ములా ఏదైతే ఉన్నదో ఇవాళ ఆయిల్ రికవరీ శాతానికి ఇంటర్నేషనల్ మార్కెట్కి లింక్ పెట్టి ఆ రకంగా ధర నిర్ణయిస్తూ ఉన్నారు. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆయిల్ ఫెడ్ కర్మాగారం చెప్తున్న ఆయిల్ రికవరీ శాతం తగ్గిపోయి ఉన్నది. అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణతో సమానంగా ధరిస్తామని చెప్పేసి తెలంగాణ ఆయిల్ రికవరీ శాతాన్ని ప్రామాణికంగా తీసుకుని ధరిస్తా ఉన్నారు. అయితే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇంపోర్ట్ ట్యాక్స్ని పూర్తిగా ఎత్తివేయడం వల్ల ఇవాళ ఆయిల్ ఫామ్ ఇతర దేశాల నుంచి ఇవాళ క్రూడ్ పామ్ ఆయిల్ దిగుమతి అవడం వల్ల దేశీయంగా పామ్ ఆయిల్కి గెలలకి ధర లేక రైతులు నష్టపోతా ఉన్నారు. గత ఏడాది దాదాపు టన్ను ఆయిల్ ఫామ్ గెలలకి 23,000.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.